RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక రహస్యమైన, అపూర్వమైన, చాలా తక్కువ ఈ మంత్రం సేకరించిన దొరకదు. ఈ మంత్రాన్ని చెప్తాను వినండి. ఈ మంత్రంతో మీకున్న కష్టాలు కానీ ఎలాంటి బాధలైనా తొలగి ఒకే ఒక ఏకైక మంత్రం. ఈ మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వాలని సంకల్పం పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన గరుత్మంతుడి మంత్రం అండి. ఈ గరుత్మంతుడి మంత్రాన్ని విశేషంగా కొన్ని దేశాల్లో దీన్ని చేయడం జరుగుతుంది. ఆ దేశాల్లో ఎక్కడంటే థాయిలాండ్లో దీన్ని ఆచరిస్తున్నారు. ఇప్పటికీ థాయిలాండ్ దేశంలోనే ఆచరించడం, మన దేశంలో చాలా తక్కువ చేస్తున్నారు గరుత్మంతుడు. ఈ గరుత్మంతుని చేయడం చాలా గొప్ప విశేషం. అరుదుగా దొరికే ఈ మూలమంత్రం ఈ తాంత్రిక పద్ధతిలో నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ తాంత్రిక పద్ధతిలో మీరు ఈ గరుత్మంతుని మీరు ఆరాధించినట్లయితే మీకు అపజయాలు అనేది జీవితంలో దగ్గరికి రాదండి. కీర్తి ప్రతిష్టలో, అఖండ రాజయోగము, సిరి సంపదలో, కుటుంబాభివృద్ధి, వంశాభివృద్ధి ఇలాంటి ఎన్నో జరుగుతాయి. ఈ ఒక్క మంత్రాన్ని చేయడం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన మిరాకిల్ జరుగుతుంది. అది మీరు చేసిన తర్వాతనే చెప్పాలి, నేను చెప్పడం కాదు. ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజు మీరు చేసినట్లయితే ముప్పై ఆరు వేల జపాలు చేయాలి. ముప్పై ఆరు వేల జపాలు ఈ మంత్రం చేస్తే మీకు అద్భుతమైన యోగాన్ని ఇచ్చే గరుత్మంతుడే ఒక అద్భుత యోగం ఇచ్చే గరుత్మంతుడు మంత్రం ఇది. థాయిలాండ్లో దీని ఒక పద్ధతి, ఒక గరుత్ మంత్రం మనం పిలుస్తాము. థాయిలాండ్లో ఒక దీనికి ఒక పేరు ఉందండి, పాయ కృట్ అని పిలుస్తారు. గరుత్మంతున్నే పాయ కృట్ అని పిలుస్తారు. ఈ మంత్రం వాళ్ళకి విశేషంగా ప్రతి దాంట్లో అన్నిటికీ ఒకే ఒక్క మంత్రం ఇది, గరుత్మంతుడు మంత్రం. ఇది మనమెందుకు చేయకూడదు అనే సంకల్పంతో మీ అందరికి ఇవ్వడానికి ఈరోజు నేను ఒక ఈ వీడియో తీయడం జరుగుతుంది. చాలా విశేషంగా మీ అందరికి ఇవ్వాలి. చాలామంది కూడా కష్టాల్లో ఉన్నారు, బాధలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కష్టాలనే సహజమే, కానీ అతి కష్టంలో ఉన్నారు చాలామంది కూడా. నాకు వచ్చే ఫోన్ కాల్స్ కూడా నేను చూస్తున్నాను, చాలా ఇబ్బందులో ఉన్నారు. నేను ఏం మాట్లాడలేకపోతున్నాను. వాళ్ళ కోసం ఇదా ఇలాంటి ఇవ్వడము, కొన్ని వాళ్ళు కొంచెం మార్పు వచ్చిన తర్వాత ఒక కొన్నింటి మీద నమ్మకం రావడం జరుగుతుంది. చేసి దీని సత్ఫలితాలు పొందిన తర్వాత నలభై ఒకరు చాలా నిష్టగా ఉండాలండి. నిష్టగా ఉండి చేస్తున్న ఏదైనా ఫలిస్తుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా రాసుకుని శ్రద్ధగా. ఇది జపాన్ని ముప్పై ఆరు వేల జపాలు చేయాలి, నలభై ఒక్కరు సాధన చెప్తాను వినండి జాగ్రత్తగా.
కాట బుచ్చ పాయ కృట్, కాట బుచ్చ పాయ కృట్, కాట బుచ్చ పాయ కృట్. ఈ మంత్రాన్ని జపిస్తే మీకు అండ అఖండమైన రాజయోగం ఉంటుంది. ప్రజల్లో పలుకుబడి, కీర్తి ప్రతిష్టలు, జనం వశీకరణం అండి. ఒక అద్భుతమైన యోగ్యాన్ని ఇస్తుంది. మీ మాటకు ఎదురు ఉండదండి. మీ మాటకు మీరు ఒక్కసారి మాట్లాడిందంటే ఆ మాటకు మీకు ఎదురు చెప్పే మనిషి ఎదురు ఉండడండి. మీకు ధనం రావాలి, ధనం వస్తుంది. నిజాయితీగా చేస్తే ఏదైనా వస్తుంది. నిజాయితీగా ఉండాలి. మనసు సంకల్పం మనసుతో ఉండి చేస్తే మీకు సత్ఫలితాలు జరుగుతాయి. మంచి యోగ్యం ఉంటుంది, ఫలితాలు మంచి మంచిగా ఉంటుందండి. కుటుంబాల్లో కలహాలు కానీ ఇలాంటివి ఉండి ఈ గరుత్మంతుని ఎవరైతే ఆరాధిస్తారో ఆ కుటుంబమే ఒక అభివృద్ధి జరగడం జరుగుతుంది. ఆ యోగ్యాన్ని ఇచ్చే ఈ గరుత్మంతు మంత్రాన్ని మీరు చేయడం చేస్తే అఖండ విజయప్రాప్తి కలుగుతుంది. ఇలాంటి మెసేజ్ ఇలాంటి గురించి అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీకు ఇలాంటి సంబంధించిన ఇలాంటి అడగాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఇంకా సందేహాలు ఎలా ఉన్నా కానీ మీరు అడగండి. నేను ప్రతిదానికి నేను రిప్లై ఇస్తాను. నేను ఈ మంత్రాన్ని మీరైతే మీరందరూ పాటించి మీరందరూ ఫలితాలు పొందిన తర్వాత మీ అందరి నుంచి నాకు శుభ సందేహం నాకు కావాలని నేను ఆశిస్తున్నాను. ఇదే మంత్రాన్ని ఉపదేశం అనుకొని మీరు చెయ్యండి, సాధన చేయండి. సర్వే జన సుఖినో భవంతు.